కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే మా కరీంనగర్ గతి ఏంది అని చెప్పి బాధపడ్డటువంటి మేధావులతో నేను చర్చించడం జరిగింది. ఇలా ఏదేమైనప్పుడు కూడా కరీంనగర్ నగరం ఉత్తర తెలంగాణ లోపట ఒక గ్రోత్ సెంటర్. నేను ఇక్కడ ఉన్నటువంటి రియాలిటీ లేదా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ మిత్రులకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే దీని లొకేషన్ వైజ్గా ఆ విధంగా ఉన్నది. ఇది ఎక్కడ లొకేట్ అయిందనేది చాలా ఇంపార్టెంట్. కరీంనగరు ఒక మంచి నీటి వసతి ఉన్నటువంటి మానేర్ నది పక్కకున్నది. మనుషులకి per capita consumption of water important కాబట్టి నిండు కుండ ఇలా కరీంనగర్ పక్కకున్నది. దీనిపైన ఇంకొకటి ఉన్నది మిడ్ మానేర్. కాబట్టి ఎప్పుడు కూడా వాటర్ స్కేర్సిటీ ఈ నగరానికి ఉండదు. కాబట్టి that is one best point. మీరు మార్కెటింగ్ ఏం చేస్తున్నారో మరి మార్కెటింగ్ మిత్రులు కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ, కాబట్టి వాళ్ళకు కూడా ఇది ఒక ఒక ఇన్పుట్ నేను చెప్పేది. సో ఈ నగరానికి మనకు పర్ క్యాపిటా కన్జంప్షన్ ఎక్కువైపోయింది. పాత రోజుల్లాగా ఇలా వాటర్ కన్జంప్షన్ లేదు. మనం ఇదివరకు పదంతలు ఎక్కువ వాడుతున్నాం వాటర్. అది బాత్రూంలో కానివ్వండి, చేతి కడుక్కునే దగ్గర కానివ్వండి, లేదా తినే దగ్గర కానివ్వండి, పర్ క్యాపిటా కన్జంప్షన్ ఎక్కువైపోయింది వాటర్. అది ఈ కరీంనగర్ నగరానికి ఉన్నది. వరంగల్ నగరానికి కూడా నీళ్ళు కావాలంటే కరీంనగర్ నుంచి ఇలా పోవాలి కాకతీయ కెనాల్ ద్వారా. కాబట్టి కరీంనగర్ రానున్న రోజుల లోపల చాలా వేగవంతంగా డెవలప్ అవుతుంది.